సో చాలామంది భర్తలు, ఇది భర్తల కోసం ప్రశ్న గురువుగారు, భర్తలు వాళ్ళకి ప్రమోషన్స్ కావాలని, వాళ్ళకి ఇంక్రిమెంట్స్ కావాలని చెప్పేసి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే భర్తల ప్రమోషన్స్ కోసం భార్యలు ఏమైనా పూజ చేయవచ్చా? భార్య పూజ చేస్తే భర్తకి ప్రమోషన్స్ ఉంటాయంటారా?
అంటే భార్య అనుసరించాల్సినటువంటి రీతిగా కనుక ఉండినట్లయితే భర్త చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయవంతం అవుతుంది. ఉదాహరణకి మీకు రామరావణ యుద్ధం జరుగుతుంది. విభీషణుడు చెబుతాడు, ఆయన గర్భంలో అమృత కలశం ఉందయ్యా అని చెప్తారు. దాన్ని ఎంతసార్లు ఛేదించినా, ఎన్ని దశకంఠుని ఎన్ని విధాలుగా ఛేదించినా ఆయన మళ్ళీ తిరిగి పునర్జీవితుడవుతాడు రావణుడు. తల పట్టుకుంటాడు రాముడు. ఏం చెయ్యాలో తెలియక అసలు ఉంటుంటే అప్పుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, అతని భార్య మండోదరి మహాపతివ్రత, ఆమె భర్త గెలవాలి అనేటువంటి ఉద్దేశంతో దైవం ముందర కూర్చొని ప్రార్థిస్తుంది. ఆమె వ్రతాన్ని ఎవరైతే భంగం చేస్తారో ఆ వ్రతభంగ ప్రభావం వలన ఇక్కడ రావణుడు నిహతుడవుతాడు అని చెప్పడంతో ఆ కార్యాన్ని, రామకార్యాన్ని నెత్తిన వేసుకొని ఆంజనేయ స్వామి వెళతాడు. వెళ్ళి నియమ ప్రకారము జరుగుతున్నటువంటి ఆ వ్రత విధానాన్ని ఎలా అపవిత్రం చేయాలో, ఎలా భంగపరచాలో తెలియనటువంటి హనుమంతుడు ఆ దీపారాధనలో నోటితో ఉఫ్ అని ఊదుతాడు. ఆ ఊదినప్పుడు అందులో ఉన్నటువంటి కొన్ని తుంపర్లు దీపారాధనకు తగలడం, అదంతా అపవిత్రం అవ్వడం, ఆమె భంగమైపోతుంది, ఆమె వ్రతం భంగం అవుతుంది. తద్వారా రావణుడు నిహతుడవుతాడు. అంటే ఆమె పాతివ్రత్యము, ఆమె తపో బలము రావణుడు గెలవడానికి ఉపయోగపడినటువంటి సందర్భం అది. ఎప్పుడైతే ఆమెకు భంగమైందో రాముడు గెలవడానికి కూడా ఆ బలం తోడ్పాటైంది. కాబట్టి భర్తలు గెలవాలి అన్నా, అన్ని రకాలుగా ధన సంపాదన రావాలన్నా భార్యలు నియమమైనటువంటి జీవితాన్ని ఆచరించాలి. అంటే ఈ రోజుల్లో ఎవరు ఆచరిస్తున్నారు?
Yes, exactly.
అదొకటి, పొద్దున్నే లేవాలి, సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి కాలకృత్యాదులు తీర్చుకొని దీపారాధన చేసి ఇల్లంతా కూడా ధూపం వేసుకొని, ప్రతి భర్త, ప్రతి ఆడపిల్ల కూడా తన భర్త బాగుండాలి అనే ఉద్దేశంతో చక్కగా కొన్ని నోములు వ్రతాలు అనేటువంటివి ఉంటాయి. నిత్య సువాసిని వ్రతం అని ఒకటి ఉంటుంది. నిత్య బొట్టు పెట్టుకునే బొట్టు పెట్టే ఆచారం అనే వ్రతం ఉంటుంది ఎదుటి వాళ్ళకు, పక్కింటి వాళ్ళకు ప్రతిరోజు కూడాను. ఈ విధంగా ఒక సంవత్సరం పాటు ఆచరిస్తే తప్పకుండా భర్త విజయాన్ని పొందుతాడే. అటువంటివన్నీ చాలా ఉన్నాయి కదా.
అవును,
మరి ఇవన్నీ ఎవరు ఆచరిస్తున్నారు?
ఎవరు ఆచరిస్తున్నారు?
అట్లాగే లక్ష్మీ ఆరాధన బాగా చేయాలి, గౌరీ ఆరాధన బాగా చేయాలి. ఎందుకనంటే విష్ణుమూర్తి అయినా కానీ ఈశ్వరుడైనా కానీ అనేక సందర్భాల్లో యుద్ధాల్లో గెలిచారు అనంటే లక్ష్మీ పార్వతులు చేసినటువంటి ఫలితమే, అది కూడా వాళ్ళకి తోడై ఉన్నది. కాబట్టి అటువంటివన్నీ కూడా చేసుకుంటే ఖచ్చితంగా నిత్యదేవతారాధన ఖచ్చితంగా చేసుకున్నటువంటి కుటుంబంలో భర్తలు అన్ని విధాలుగా విజయవంతులు అవుతారని చెప్పవచ్చు.
ఈ మధ్యకాలంలో స్త్రీల పీరియడ్స్‌కి సంబంధించి చాలా సందేహాలు వస్తున్నాయి గురువుగారు. కొన్ని విషయాల్లో పర్లేదు అని అంటున్నారు. మూడో రోజు స్నానం చేసి పీరియడ్స్ తర్వాత ముక్కోటి దేవతలకి మొక్కొచ్చు అన్నది ఒక సామెత ఉందట. సో కాబట్టి పర్వాలేదు, మూడో రోజు నుంచే ఆలయానికి వెళ్ళొచ్చు అని కొందరు అంటున్నారు. ఐదో రోజు నుంచి మనం టెంపుల్స్‌కి వెళ్ళిపోవచ్చు, శక్తి పీఠాలకైనా వెళ్ళొచ్చు అని ఇంకొంతమంది అంటున్నారు. ఇది వాస్తవమేనా? అసలు పీరియడ్స్ తర్వాత ఏ రోజు నుంచి పూజలు మొదలు పెట్టాలి?
అసలు ఈ పీరియడ్స్ ఎందుకు ఆడవాళ్ళకు వస్తున్నాయని ఎప్పుడైనా ఆలోచించారా మీరు? దీనికి గల గాథ ఏంటో తెలుసా?
చెప్పండి గురుగారు.
ప్రధానంగా ఇంద్రుడు శాప ప్రభావాన్ని పొందాడు. అహల్యని గౌతముడి రూపంలో పొందిన తరువాత గౌతముడు ఇచ్చినటువంటి శాపం, ఈ శాపం సహస్రయోనిగా అయిపోవు నీ శరీరం అంతా అని చెప్పి అన్నప్పుడు అతి జుగుప్సాకరమైనటువంటి దేహం ఉన్నది. ఈ దేహాన్ని భరించలేక బృహస్పతి వారిని అడిగితే తపస్సు చేయి పరమేశ్వరుని గురించి, ఇంతకంటే ఇంకా వేరేది ఏమీ లేదు అని చెప్పి చెబుతాడు. పరమేశ్వరుని గురించి ఘోర తపస్సు చేసిన తర్వాత అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమైనప్పుడు నేను ఈ రకమైనటువంటి సహస్రయోని కలిగినటువంటి దేహాన్ని నేను భరించలేకపోతున్నాను, నాకు మళ్ళీ మామూలు రూపం కావాలి పరమేశ్వర, నేను చేశాను ఘోరమైన తప్పిదం చేశాను, నా తప్పుకి ప్రాయశ్చిత్తం ఏదైనా చెప్పు, నేను ఏదైనా చేసుకుంటాను అంటే అన్ని విధాలుగా అనుగ్రహించి పరమేశ్వరుడు ఏమనంటే నీ యొక్క పాపాన్ని ఎవరైనా తీసుకోగలిగే వ్యక్తులుంటే చెప్పు, వాళ్ళకి ఆపాదించేసేసి అప్పుడు నీకు మామూలు రూపం వస్తుంది అని చెప్పగానే ఎవరు తీసుకుంటారు అని చెప్పేసి అని అడిగేసరికి మొట్టమొదటిగా భూదేవి వస్తుంది. భూదేవి తీసుకుంటానంటుంది. అందుకనే భూమి మీద మనం ఏదైనా దేవతా ఉపాసన చేసామనుకోండి, ఏ ఆసనం లేకుండా కూర్చుంటే మనం చేసిన మంత్రబలమంతా భూమి లాక్కుంటుంది.
ఓకే.
ఆ భూమికి మళ్ళీ శక్తి రావడం కోసం భూమి ముందుకు వస్తుంది. తర్వాత చెట్లు ముందుకు వస్తాయి, చెట్లు కూడా తీసుకుంటుంటాయి. అందుకనే ఎప్పుడు పడితే అప్పుడు చెట్లని నరకకూడదు అని అంటారు, అస్సలు ముట్టుకోకూడదు.
సాయంత్రం సమయంలో కూడా ముట్టుకోకూడదు అంటారు.
తర్వాత సరస్సు, మన సాగరం అంటే సముద్రం, సముద్రం ముందుకు వస్తుంది. సముద్రం ముందుకు వచ్చేసేసరికి సముద్రముకి సంబంధించినటువంటిది కొంత నేను చెప్తాను. ఈ ముందుకు వచ్చిన తర్వాత సముద్రానికి ఏం వరమించారు, అందుకనే ఈ సముద్రము పాపాన్ని తీసుకోవడానికి సముద్రం కూడా ముందుకు వస్తుంది. అందుకని మీకేంటి, సముద్రంలో ఎప్పుడు కూడా స్నానం ఆచరించకూడదు, కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో తప్ప. మాఘ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, ఇలాంటి ప్రత్యేక మార్గశిర పౌర్ణమి, ఇలాంటి సందర్భాల్లో తప్ప. నాలుగోది ఎవరొచ్చారో తెలుసా? స్త్రీమూర్తి వచ్చింది, నేను తీసుకుంటాను నీ యొక్క పాపత్వాన్ని. అందుకని నిజంగా చెప్పాలంటే స్త్రీలు అదృష్టవంతులు, పునీతులు. ఎందుకు? ఆ స్త్రీలకి ఈ ఎప్పుడైతే ఇంద్రుని ద్వారా పొందినటువంటి పాపాన్ని ఉన్నారో ఆ స్త్రీలు అనుభవిస్తున్నారు కాబట్టి ఆ అనుభవానికి రూపముగానే ప్రకృతి పరంగా ఈ యొక్క ఋతుగమనం అవుతారు. అయినప్పుడు ఆ 3 days అనేటువంటిది వాళ్ళకి రక్తము వెళుతుంటుంది. ఒక రకంగా పాపము నశిస్తుంది అని అర్థం వాళ్ళలో.
ప్రతి నెల మళ్ళీ పునీతులు అవుతుంది.
ఆ విధంగా అది మగవాడికి లేదమ్మా, స్త్రీలకి.
హ్మ్. హ్మ్.
అందుకనే అక్కడ ఆ 3 రోజులు అయిన తర్వాత 4వ రోజు స్నానం ఆచరిస్తే ఇల్లు శుభ్రం చేసుకోవడానికి మాత్రమే వాళ్ళకి అధికారం.
హ్మ్.
ఇక్కడ భూమికి వ్రతం ఇచ్చాడని చెప్పాను కదా, ఆ భూమికి ఇంద్రుడు ఏం వరం ఇచ్చాడో తెలుసా?
అవును.
ఒకప్పుడు భూమిని తవ్వితే ఎంత తవ్వితే అంత మేర రంధ్రం ఉండేది, కానీ పూడుకపోయే వరాన్ని ఇచ్చాడు.
అవును.
అందుకని మీరు ఎప్పుడైనా మీ ఇంటి ముందర ఒక చిన్న గొయ్యి తవ్వండి, 10 రోజుల తర్వాత చూస్తే ఆ గొయ్యి పూడ్చుకుపోయి ఉంటుంది.
హ్మ్.
అంటే భూమి సమాంతరం అవుతుంది.
హ్మ్.
ఆ వరం ఇచ్చాడు. చెట్లు కూడా కొమ్మలు నరికినా మళ్ళీ తిరిగి జీవించడానికి మళ్ళీ కొమ్మలు వస్తాయి. అందుకని ఏ చెట్టు నరికినా మళ్ళీ మీకు చిగుర్లు వస్తుంటాయి.
అవును.
ఆ కొమ్మ మీద నుంచే, నరికిన కొమ్మ మీద నుంచే చిగుర్లు వస్తాయి. ఆ వరం వృక్షాలకు ఇచ్చాడు. సాగరం అందుకనే నురుగులు వస్తూ ఉంటుంది సముద్రంలో, అందుకనే స్నానం చేయకూడదు, పాపత్వం వస్తుందని.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో మాత్రమే సముద్ర స్నానం ఇచ్చారు.
ఓకే. హ్మ్.
స్త్రీలకి ఈ విధంగా ఇచ్చిన తర్వాత వాళ్ళు పవిత్రులైపోతారు. అంటే ఇక్కడ చాలామందికి నెగిటివ్గా అనొచ్చు, అంటే మేము అప్పటి వరకు మేము అపవిత్రులమా, ఇదేంటి ఇట్లా మాట్లాడుతున్నారని. శాస్త్రంలో చెప్పింది నేను చెప్పాను కానీ నాది కాదు కదా.
అవును. హ్మ్.
కాబట్టి ఒకసారి వెళితే ఇంద్రుని శాపాన్ని ఎవరు తీసుకున్నారని ఒక మనల్ని కౌంటర్ చేసేటప్పుడు ఆ విధంగా ముందుకు సాగితే తెలుస్తుంది. అంటే అప్పటి వరకు ఇక్కడ స్త్రీలని వ్యతిరేకించడం కాదమ్మా, స్త్రీలు సదా గౌరవనీయులు, ఎంతోమంది దేవతల రూపంలో మనం కొలుచుకుంటున్నాం.
అవును.
కాకపోతే 5వ రోజు నుంచి మాత్రము పూర్తిగా దేవతా కార్యక్రమాలకి వినియోగించుకోవడానికి వాళ్ళకి అర్హత లభిస్తుంది.
అంటే మరి ఇంత పవిత్రత ఉంది ఆ రోజుల్లో అని చెప్తున్నప్పుడు ఆలయంలో ఎందుకు మరి ప్రవేశం లేదు అంటారు?
లేదమ్మా, అంటే ఈ దోషంతో ఉన్నప్పుడు మీరు గమనించుకోండి, మనకు వృక్షములలో అతి సున్నితమైనటువంటిది తులసి వృక్షం. ఇలా ఋతుక్రమం వచ్చినటువంటి స్త్రీ యొక్క గాలి తగిలితేనే ఆ తులసి చెట్టు ఎండిపోతుంది,
అవునవును. ఎండిపోతాయి. ఏ మొక్కని పట్టుకున్నా సరే అది అక్కడ నల్లగా అయిపోవడం గమనించవచ్చు.
మరి అయిపోతుంది ఆ ఋతుక్రమం ఉన్నటువంటి రోజుల్లో.
హ్మ్.
మరి కాబట్టి దేవతా అనుగ్రహం కోసం మనం దేవాలయంలో ఒక శక్తి ఉన్నప్పుడు ఆ శక్తి సన్నగిల్లిపోతుంది. అందుకనే ఇంట్లో తిరగకూడదు. ఇప్పుడు చాలామందికి ఎందుకు దోషాలు వస్తున్నాయి అంటే, పూర్వకాలంలో ఇలా ఋతుక్రమంలో ఉన్నటువంటి స్త్రీలు ఇంట్లోకి అడుగుపెట్టేవాళ్ళు కారు, ఏ వస్తువులు ముట్టుకునేవాళ్ళు కారు, ఇంట్లో కలుపుకొని మహాదోషం అమ్మ ఇది.
అవును. ముట్టుకోకూడదు అని చెప్పేసి అనేవారు.
చాలా చెప్పడానికి చాదస్తంగా అనిపించవచ్చు, కానీ ఈనాడు అందరూ చాలా కుటుంబాల్లో అనేక రకాలైనటువంటి మనస్తాపాలతో సతమతమవుతున్నారు, తెలియకుండా ఇబ్బందులు పాలవుతున్నారంటే అటువంటివన్నీ ఇంట్లో కలుపుకోవడం వల్ల మాత్రమే వస్తుంది. ఒకప్పుడు అన్ని కులాలలో ఈ విధానాన్ని ఆచరించారు, ఇప్పటికీ కూడా ఇతర కులస్తుల్లో న్యాయంగా ఆచరిస్తున్నారమ్మ. ఎవరు గొడవ పెడతారంటే మన హిందూ ధర్మాన్ని ఆచరించిన వాళ్ళు దీన్ని ఒక పాయింట్గా రేజ్ చేస్తారు తప్ప హిందూ ధర్మాన్ని గౌరవించే వాళ్ళందరూ కూడా సత్యమే అని ఒప్పుకుంటారు. నాలుగో రోజున కేవలం ఇంట్లో శుభ్రపరచుకోవడానికి మాత్రమే ఉంటుంది. ఆ నాలుగో రోజు ఇంట్లోకి వచ్చాం కదా అని చెప్పి అతిథులకి అభ్యాగతులకి కూడా పిలిచి అన్నం పెట్టడానికి ఆ స్త్రీకి అర్హత లేదు. ఐదవ రోజున మాత్రమే అన్ని రకాలుగా అర్హత వస్తుంది అని చెప్పవచ్చు. శాస్త్రం ప్రకారం చెప్పింది నాది కాదు.